ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. కడప జిల్లా రాజంపేట పట్టణంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు 30 వర్ధంతి పాల్గొన్న టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి చమర్తి జగన్మోహన్ రాజు. బైపాస్ రోడ్లోని భారీ విగ్రహానికి పాలాభిషేకం, పుష్పాభిషేకం చేసి నివాళి. అనంతరం పేదలకు అన్నప్రసాద వితరణ. పెద్ద సంఖ్యలో పాల్గొన్న టీడీపీ, ఎన్టీఆర్ అభిమానులు.
దేవుళ్ళు, అవతార పురుషులు మాత్రమే మరణంలోనూ జీవనాన్ని కలిగి ఉంటారు. ఆ విధంగా తెలుగు ప్రజల యొక్క ఆరాధ్య దైవం, తెలుగు ప్రజల యొక్క దేవుడు, ముఖ్యంగా రాష్ట్రం అణగారిన వర్గాలలో రాజకీయ చైతన్యం తీసుకొచ్చి పెత్తందారుల నుంచి బీసీ, ఎస్సీలందరినీ కూడా విముక్తుల్ని చేసి ఈరోజు వాళ్ళు కాళ్ళ మీద నిలబడే విధంగా అనేక సమాజంలో మార్పు తీసుకొచ్చే సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మా ఆరాధ్య దైవం, తెలుగు ప్రజలందరి ఆరాధ్య దైవం ఎన్టీఆర్ గారి వర్ధంతిని మేమిద్దరం కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. వారి యొక్క స్ఫూర్తి, వారి ఇచ్చినటువంటి చొరవ, వారి వచ్చినటువంటి ఆదర్శం మా తెలుగుదేశం పార్టీ నాయకులను ఎప్పుడు కూడా నడిపిస్తూ ఉంటుంది. సూర్యచంద్రులు ఎప్పటి వరకు అయితే ఉంటారో అప్పటి వరకు ఎన్టీఆర్ గారి ఆదర్శాలు నిలబడి ఉంటాయి. తెలుగుదేశం పార్టీ నిలబడి ఉంటుంది. తెలుగు ప్రజలకు సేవ చేస్తూనే ఉంటుందని తెలియజేస్తున్నాను.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.